Hi friends, welcome back to Kavitha channel. మీరు నా ఛానల్ని చూస్తూ ఇలానే ఆదరిస్తున్నందుకు అందరికీ నా స్పెషల్ thanks అండి. సో ఈరోజైతే మీరు విన్నది నిజమే, చూసింది నిజమే. సో నేనైతే చికెన్ పచ్చడి shawarma చేయబోతున్నాను. మా పిల్లలైతే ఒకటే గోలండి బాబు, బయట ఫుడ్ అయితే తినొద్దు తినొద్దు అని చెప్పేసి ఎన్నిసార్లు చెప్పినా మమ్మీ అవైతే టేస్టీగా ఉంటాయి నువ్వు చేయలేవలా అని చెప్పేసారు అన్నారు. సో ఇప్పటికిప్పుడైతే మనం చికెన్ని అలా రోస్ట్ చేసి చేసుకోలేం కాబట్టి ఇంట్లో ఉండే వాటితో నేనైతే హెల్తీగా చికెన్ పచ్చడి shawarma ని రెడీ చేశాను ఫ్రెండ్స్. నార్మల్గా చపాతీ పిండిని చపాతీ చేసేసుకున్న తర్వాత రెండు వైపులా బటర్ వేసి కాల్చేసాను. సో చపాతీని రెండు వైపులా నార్మల్గా చపాతీలాగా కాల్చేసుకున్న తర్వాత ఇలా ఆ ప్యాన్ మీదనే ఆనియన్స్ని, పిస్తా పప్పుని, హెల్తీగా ఉండే పిస్తా పప్పు అయితే పిల్లలు ఇష్టంగా తింటారు. సో హెల్తీగా ఉండే ఈ పిస్తా పప్పుని కూడా లైట్గా దోరగా వేయించుకున్నాను. వాటి పైన ఉండే పొట్టు కూడా తీసేసాను. సో ఇలాంటి shawarma ని మీరు ఎప్పుడు చూసుండరు. నేనైతే చికెన్ పచ్చడి కోసం చికెన్ పచ్చడిని మిక్స్ జార్లో మిక్స్ చేసేసుకున్నాను. ఆల్రెడీ మైనీస్ని ప్రిపేర్ చేసుకున్నాను. సో మైనీస్ ఉన్న జార్లోనే మళ్ళీ చికెన్ పచ్చడిని మిక్స్ చేసుకుంటే కీమా లాగా పేస్ట్ అయిపోయింది. సో నార్మల్ చపాతీ పైన ఈ మైనీస్ని అప్లై చేసి దానిపైన మళ్ళీ ఆనియన్స్ని, పిస్తా పప్పుని, మళ్ళీ చికెన్ రోస్టెడ్ అయిపోయిన చికెన్ పచ్చడి పేస్ట్ని కూడా అప్లై చేశాను ఈవెన్గా. సో అప్పుడైతే మనకి స్ప్రెడ్ అయిపోకుండా ఉండే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మళ్ళీ మైనీస్ని కూడా యాడ్ చేశాను ఫ్రెండ్స్. పిల్లలైతే షాక్లో చూశారు, ఏంటి మమ్మీ నువ్వు ఏం చేస్తున్నావు, ఇది ఎలా ఉండిద్ది, మేము తినగలుగుతామా అన్నారు. ఫైనల్గా అయితే చాలా ఇష్టంగా తిన్నారు ఫ్రెండ్స్. నేనైతే ఈ రోజైతే 2 ట్రై చేశాను. నెక్స్ట్ డే మళ్ళీ ట్రై చేయొచ్చు, ఎందుకంటే చికెన్ పచ్చడి ఉంది కాబట్టి నేను సేఫ్గా చేసేసాను. చాలా హెల్తీగా ఉండింది ఫ్రెండ్స్, ఎందుకంటే దీంట్లో పిస్తా పప్పు ఉంది. సో మనం భయపడాల్సింది ఏం లేదు. మైనీస్ని కూడా ఎప్పటికప్పుడైతే పిల్లలు తినలేరు కాబట్టి ఒకసారి రెండుసార్లు తింటే వచ్చే ప్రాబ్లం ఏం ఉండదు. ఇంట్లో చేసుకున్నాం కాబట్టి చాలా హెల్తీగా ఉంటుంది. సో ఇలా రోల్ చేసేసుకొని సిల్వర్ టిష్యూతో రోల్ చేసేసాను. బయట తీసుకొచ్చిన మాదిరిగా వాళ్ళకి స్పెషల్గా అట్రాక్ట్ చేస్తే ఇష్టంగా తింటారని. కానీ చాలా సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇద్దరు పిల్లలు చాలా ఇష్టంగా తినేశారు. నేను టేస్ట్ చేస్తాను అని లైట్గా ఒక పీస్ తిన్నాను అంతే, చాలా బాగుంది. సేమ్ యాజ్ టీజ్ బయట తీసుకున్న దానికంటే కూడా సూపర్ ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్.
చాలా చాలా హెల్దీ చికెన్ పచ్చడి shawarma. వినడానికైతే ఫన్నీగా ఉన్నా చాలా సూపర్ టేస్ట్ ఉంది. సో రెండోది కూడా యాజ్ టీజ్గా నేను మళ్ళీ అలానే చపాతీ పైన మైనీస్ యాడ్ చేసేసాను. నెక్స్ట్ ఆనియన్స్ని ఈవెన్గా స్ప్రెడ్ చేశాను. నెక్స్ట్ పిస్తా పప్పుని కూడా యాడ్ చేశాను. చికెన్ పచ్చడి పేస్ట్ని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి అనదర్ సిల్వర్ టిష్యూని కూడా రోల్ చేసేసుకున్నాను. సో పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మా వారైతే సేఫ్ సైడ్గా ఉన్నారు, ఎందుకంటే ఈచ్ వన్ రూపీస్ 200 రూపీస్ బయట తీసుకుంటే. సో నేనైతే 400 రూపీస్ని సేవ్ చేశాను. మనం సేవింగ్ బడ్జెట్లో ఉండొచ్చు, ఎందుకంటే మనందరం మిడిల్ క్లాస్ వాళ్ళం కాబట్టి పిల్లలకి ఇలాంటివి చేసిస్తే కూడా వాళ్ళు చాలా ఎంజాయ్డ్గా తింటారు. కొత్త రెసిపీస్ కదా, హెల్దీ రెసిపీసే కాబట్టి మనం భయపడాల్సింది ఏమీ ఉండదు. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు, చాలా బాగుంది, భయపడాల్సింది ఏమీ లేదు. సో చాలా సూపర్ టేస్ట్ ఉంది, ట్రై చేయండి మీరు కూడా ఇంట్లో. లైట్గా సాల్ట్ యాడ్ చేశాను, సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు ఈ చికెన్ పచ్చడి shawarma ఎలా చేసుకోవాలో అర్థమవుతుంది. చాలా టేస్టీగా ఉండే చికెన్ పచ్చడి shawarma అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. హెల్దీ రెసిపీని పిల్లలకి ఇస్తే కూడా మనకి చాలా ఆ రోజంతా సాటిస్ఫైడ్ అనిపిస్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ని మరిన్ని మీకు చూపిస్తాను కొత్తగా. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you friends.